Nellore నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గిరిజన సలహా మండలి సభ్యులు ఎం సుబ్బయ్య మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలం సాయినగర్ కాలనీ నందు మత్స్యకార సొసైటీ ఆధ్వర్యంలో నూట ఇరవై ఏడు మంది సభ్యులు గల గిరిజ రిపీట్ నూట ఇరవై ఏడు మంది సభ్యులు గల గిరిజన మత్స్యకార సొసైటీలోని నలుగురు వ్యక్తులు స్థానిక అగ్రకుల వ్యక్తుల సహాయ సహకారాలతో చెరువులోని నాలుగు టన్నుల చేపలను పాడు చేశారని ఈ విషయమై కలెక్టర్ కార్యాలయంలో జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం అందజేస్తూ గ్రామంలోని వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని విజ్ఞప్తి చేశారు. అలాగే నెల్లూరు జిల్లాలో గిరిజన సంఘం పేరుతో గిరిజనులను మోసం చేస్తున్నారని వాటిపై కలెక్టర్ సమగ్ర విచారణ జరిపి న్యాయం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరియు మీడియా మరియు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు బాపట్ల వెంకటపతి యానాది, యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షులుగా మరి పనిచేస్తూ ఉన్నాం. మరి నెల్లూరు జిల్లాలో నిన్న ఐదవ తేదీ ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలం సాయిపేట గ్రామంలో గిరిజన మత్స్యకార సహకార సంఘం సొసైటీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అయితే అప్పుడు ఆ యొక్క సొసైటీకి సంబంధించి సాయిపేట గ్రామంలోని గిరిజన కాలనీలోని సుమారు డెబ్బై నూట డెబ్బై ఐదు మందిని సభ్యులుగా సభ్యులుగా ఏర్పాటు చేసి అప్పటి నుండి ఆ యొక్క గిరిజన మత్స్యకార సొసైటీలో సభ్యులుగా ఉంటూ ఆ యొక్క చెరువులో చేపలు వదులుకొని వాటిని సకాలంలో పెంచిన తర్వాత పట్టుకోవడం, దాని మీద జీవనాధారం చేస్తున్నటువంటి యానాదులు అనేక సంవత్సరాలుగా ఆ సొసైటీ ద్వారా జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి. అయితే నిన్న ఐదవ తేదీ గతంలో ఏ విధంగా అయితే సొసైటీలో ఉన్నటువంటి చెరువులో చేపలు పట్టుకొని జీవనం సాగిస్తున్నటువంటి యానాదులు నిన్న రోజున చెరువులో చేపలు పట్టడానికి వెళ్ళేటువంటి సందర్భంలో ఎవరైతే గిరిజన మత్స్యకార సొసైటీలో సభ్యులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా మనందరం వెళ్ళి చేపలు పడదామని చెప్పి పట్టుకొని వాటిని అమ్ముకొని మనం జీవనం కోసం ఖర్చు చేద్దామనేటువంటి సందర్భంలో నిన్న ఆ ప్రయత్నం చేయడం జరిగింది. అయితే ఆ ప్రయత్నంలో కొంతమంది అంటే నూట ఇరవై ఏడు మందికి సంబంధించినటువంటి సభ్యుల్లో కేవలం నలుగురు గిరిజనుల్ని అగ్రవర్ణాల వారు తప్పుదోవ పట్టించి ఎవరైతే గిరిజన మత్స్యకార సహకార సంఘం సొసైటీ అధ్యక్షులుగా ఉన్నారో వారిని వారు చెరువు అప్పచెప్పమని అడగడం జరిగింది. ఇది మా గిరిజనుల సొసైటీ సంబంధించింది, ఇది మా గిరిజనులకే చెందాలి, అందులో ఉన్నటువంటి ఫలసాయాన్ని మేమే అనుభవించాలని చెప్పి వారు చెప్పడంతో కేవలం చెరువు ఇవ్వలేదనేటువంటి నెపంతో నూట ఇరవై ఏడు మంది గిరిజనులు ఉండగా అందులో నలుగురిని పక్కదారు పట్టించి నిన్న జరిగినటువంటి సందర్భంలో అక్కడ చేపలు పట్టి ఆ చేపలని సకాలంలో అక్కడ అమ్ముకోనీయకుండా ఇబ్బంది పెట్టినటువంటి తరుణంలో ఆ చేపలన్నీ కూడా చనిపోవడం జరిగింది. చాలా అపారమైనటువంటి నష్టం జరిగింది. నాలుగు టన్నుల చేపలు అక్కడ అక్కడికక్కడే చనిపోయి చాలా నష్టపరిహారం చేయడం జరిగింది. ఈ నష్టపరిహారానికి కారకులు అదే ప్రాంతానికి చెందినటువంటి ఉన్నం నవీను, సామినేని శ్రీధరు, కొప్పుర సురేష్ వీరు మరియు గిరిజనులకు సంబంధించినటువంటి నలుగురు వ్యక్తులు వీళ్ళందరూ కలిసి కూడా ఆ యొక్క నష్టపరిహారానికి మరి పూనుకోవడం జరిగింది. కాబట్టి గిరిజనులకు నష్టపరిహారం జరిగింది కాబట్టి ఎవరైతే నష్టపరిహారానికి కారకులయ్యారో వారందరినీ కూడా వారందరిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి నష్ట ప్రభుత్వం ద్వారా జరిగినటువంటి నష్టాన్ని గిరిజనులకు అందించి ఎవరైతే నష్టపోయారో గిరిజన యానాదులందరూ కూడా మరి న్యాయం చేయాలని చెప్పి మరి యానాది సంఘాల మహాకూటమి ద్వారా సంబంధిత జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మరి గిరిజన సలహా మండలి సభ్యులు గౌరవనీయులు ఎం సుబ్బయ్య గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మరి మక్కాని వెంకటేశ్వర గారు, అదేవిధంగా సందమాల కోటయ్య గారు, బిఎల్ శేఖర్ గారు, అలాగే సౌటూరు సేనయ్య గారు, మత్స్యకార సహకార సంఘం సొసైటీ అధ్యక్షులు జయంపు కనకయ్య గారు మరియు రవి గారు, ఇంకా మా గిరిజన నేతలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమానికి విజయవంతంగా ముందుకు నడిపించినందుకు వారందరూ కూడా మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
మన ఫ్రంట్ మీడియా వాళ్ళకి నమస్కారం. నా పేరు ఎం Subbaiah, Andhra Pradesh state adviser council మెంబర్ని. నిన్న నెల్లూరు పర్యటన నిమిత్తం ఈ నెల్లూరుకు విచ్చేసిన సందర్భంగా ఇక్కడ కొన్ని సంఘాల పేరు పెట్టుకొని కొంతమంది పెద్దమైన ముసుగులో అంటే గిరిజనుల్ని మోసం చేయడానికి తయారయ్యడం జరిగింది. అదే సంఘం పెట్టుకొని కేసీ పెంచులయ్య, ఆమె ఆమె అనుకూలమైనటువంటి వ్యక్తి అమ్మాయి అయినటువంటి ఉష, చెంబేటి ఉష, ఆమె వీళ్ళిద్దరు కలిసి సంఘం అనే పేరు పెట్టి వాళ్ళకు రావాల్సిన డబ్బులు అంటే గిరిజనులు మామూలుగా చదువుకునే వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళ గిరిజనులు యానాదులు ఎక్కడ కూడా సరే మా కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఎక్కడ కూడా ఎంతగా చదువుకున్న వాళ్ళు అయితే లేదు. ఎవరో ఒకరు సంఘాల నాయకుడు పేరు పేరుతో వాళ్ళు పోతున్న వాళ్ళని పట్టుకొని మాకు న్యాయం చేయండి అని చెప్పి వాళ్ళ దగ్గరకు పోవడం జరుగుతుంది. అలాగ కోవలో కోవూరు మండలము ఈగా మార్తమ్మ ఈమె భర్త చనిపోయిన కారణంగా ఈమెకి ఎస్సీ ఎస్టీ మోటరింగ్ కేసు కింద ఏడు లక్షల రూపాయలు ఈమె అకౌంట్లో నుంచి కేసీ పెంచులయ్య ఉషా వీళ్ళిద్దరూ ఆమె ఆమె అకౌంట్లో నుంచి ఆయన అకౌంట్లోనికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఈ అమ్మాయికి అంతకు ముందుగానే అంటే ఇది రెండు వేల ఇరవైలో జరిగింది. రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు దాకా ఈ అమ్మాయికి డబ్బులు ఇప్పిస్తాము ఇప్పిస్తాము ఇప్పిస్తామని చెప్పి పడిపోయి అతని అకౌంట్లోకి మారిపోయిన తర్వాత కూడా ఈ అమ్మాయి పోయి నాకు అమౌంట్ డబ్బులు పడిపోయినాయి కదా నాకు ఇవ్వండి అని అడిగితే నీకు నేను స్థలం ఇప్పిస్తాను, నీకు స్థలం ఇప్పిస్తాను, నీకు ఇల్లు ఇప్పిస్తాను అని ఇంకొక సంవత్సరం రోజులు మగ్గి పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం రోజులు మగ్గి పెడుతూ అడిగితే నిన్ను కొడతాము, బెదిరిస్తాము, మిమ్మల్ని కొట్టి చంపేస్తాము, ఇక్కడెక్కడ కూడా ఉన్నీమని చెప్పి ఈ పాపని బెదిరించడం జరిగింది. ఈ పాప భయపడి ఇక్కడ యానాది సంఘం రాష్ట్ర అధ్యక్షులు బాపట్ల వెంకటపతి గారికి, మా డిఎంసీ నెంబర్ అయినటువంటి కాకాని వెంకటేశ్వర సార్ గారికి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వీళ్ళిద్దరు కలిసి నాకు అడ్వైజర్ కౌన్సిల్ మెంబర్గా నన్ను రమ్మని చెప్పడం జరిగింది. ఈరోజు ఇక్కడికి రామి విచారిస్తే ఆ పాపని, ఈ పాపే కాదు ఈ పాప కూడా బయటకు వచ్చింది. ఈ ఈ పేరు చందు, ఏ ఊరు అంటే సజ్జాపురం. ఈ అమ్మాయి దగ్గర రెండున్నర లక్షల రూపాయలు డ్రా చేసుకోవడం జరిగింది. ఇది ఒక ఏడు లక్షలు, ఇది ఒక రెండున్నర లక్ష. ఇద్దరు అమాయకులు, గిరిజన యువతలు, యానాది బిడ్డలు, వీళ్ళకి ఏం తెలియదు. ఈ పాపకు భర్త చనిపోయి బాధల్లో ఉంటే ఈమె డబ్బు తినేసింది కాకుండా ఈమె అన్యాయం జరిగింది అని చెప్పి ఇండ్ల రవి ఇండ్ల ఇండ్ల రవి శ్రీనివాసులు అనే వాళ్ళు మాధ్యమాల్లో ప్రచురణలు చేస్తే ఉషా అనే ఆమె, చెంబేటి ఉషా పెంచలే కలుసుకొని వీళ్ళు ముగ్గురు ముప్పై మందిని తీసుకొని పోయి వాళ్ళ ఇంటి మీద దాడి చేయడం జరిగింది. ఆ సమయంలో అక్కడ రవి లేనందువలన బతికిపోయారు. ఉండుంటే చంపడానికి కూడా ప్రయత్నం చేస్తుంటారు. అటువంటి రీతిలో వీళ్ళు బెదిరించుకొని ఈ నెల్లూరు నెల్లూరు జిల్లాలో ప్రతి దగ్గర కూడా వీళ్ళు భయంకరంగా డబ్బులు వసూలు చేసుకుని తినే ప్రయాణం చేస్తున్నారు. చెంబేటి ఉష, కేసీ పెంచులయ్య, మేము యానాది బిడ్డలము, మా యానాది జాతికి మేలు చేసేము, మా యానాది జాతులకే మేము మా మేలు చేస్తున్నామని చెప్పి కేసు పెంచులయ్య దాదాపు ఇరవై సంవత్సరాలుగా గిరిజన గిరిజన ముసుగులో దాదాపు దాదాపు నాలుగు ఆరు జిల్లాల ఈ గిరిజనుల బిడ్డలు యానాది డబ్బులు తినడం జరుగుతూ ఉంది.
ప్రతి ఒక్కరు దాదాపు ఇప్పుడు రెండు మూడు కోట్ల రూపాయలు ఇది ఈ మధ్య మద్యం మాఫియా, లిక్కర్ మాఫియా మారి ఈ కేసీ పెంచలే మాఫియా అనేది బయటపడుతుంది. ఇదే కాదు, ఇంకా చాలామంది సార్ దృష్టికి కూడా తీసుకొచ్చారు, వెంకటపతి దృష్టికి కాదు. ఈరోజు అందరూ బాధ్యతలు వస్తున్నారు. ఈరోజు ఎస్పీ గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది, కోవూరు ఎస్ఐ కూడా ఒక లెటర్ ఇవ్వడం జరిగింది, ఆయన కూడా సిఐ కూడా కోవూరు రూరల్ సిఐ కూడా లెటర్ ఇవ్వడం జరిగింది, అమ్మాయికి జాయింట్ కలెక్టర్లకు కూడా ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి బాధ్యతలు గిరిజనులు, భయంకరమైన గిరిజనుల్ని అంటే భయంకరమైన ముసుగులో, గిరిజనుల ముసుగులో, ఈ గిరిజన ముసుగులో మేం పెద్దలు, గిరిజనుల పెద్దలము అని చెప్పి ఈ కేసీ పెంచలయ్య, ఈ ఉషా అనే వీళ్ళిద్దరు కలిసి ఒక రౌడీ ఒక రౌడీ ముఖాన్ని వెనక వేసుకొని రౌడీజం చేస్తూ అడిగిన వాళ్ళందరిని కొట్టుకుంటూ అమాయకులైన యానాది బిడ్డలను మోసం చేస్తూ డబ్బులు వసూలు చేసుకుంటూ వీళ్ళ ఆగడాలకి అంతు లేకుండా నెల్లూరు జిల్లాలో కొనసాగుతూ ఉంది. ఇది ప్రచురణ నిమిత్తంగా, ఛానల్ నిమిత్తంగా అందరిని పిలవడం జరిగింది. ఇలాంటి సందర్భాలు చాలా దగ్గర జరుగున్నాయి, అవి కూడా వెలుగులోకి తీసుకొస్తున్నాం. దీన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాం. అలాగే దీన్ని లోకేష్ బాబు దృష్టికి తీసుకుపోతున్నాం, పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుపోతున్నాం, ఈ ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోతున్నాం. ఇలాంటి వాళ్ళని మా సంఘ పరిష్కరణ చేసి ఇలాంటి వాళ్ళ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టి, అవినీతి చట్టం పెట్టి, ఎస్సీ ఎస్టీ కేసులు వీళ్ళ మీద ఆ మానిటరింగ్ విజిలెన్స్ ఆఫీసర్లకు కూడా కంప్లైంట్ పెట్టి వీళ్ళని బొక్కలో దయిందే, వీళ్ళ ఆగడాలకి అంతు లేకుండా పోతుంది. వీళ్ళని తక్షణమే అరికట్టి ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోతానని అందరికీ మనవి చేసుకుంటూ ప్రశ్న ముగించుకుంటున్నాను. జై హింద్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.